Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఫస్ట్ టైం పూరి జగన్నాథ్ టెంపుల్కి అయితే వెళ్ళానండి. సో నిన్న మామూలుగా అయితే ముక్కోటి ఏకాదశి అని చాలామంది అన్నారు. నాకు ఇప్పటికి కూడా డౌట్గానే ఉంది. సో నిన్న ముక్కోటి ఏకాదశి అవునా కాదా అనేది. అయితే ఏముందిలే, నిన్న ఎలాగో ముక్కోటి ఏకాదశి అన్నారు కదా అనేసి నేను నా పక్కనున్న విజయాకి ఇద్దరం కలిసి ముక్కోటి ఏకాదశి కదా అనేసి ఇక్కడ పూరి జగన్నాథ్ టెంపుల్ చాలా బాగుంటుంది అంటే సరే వెళ్దాం పదా అనేసి స్టార్ట్ అయిపోయినాం అనమాట. ప్రజెంట్ అయితే ఇక్కడ ఆటోలో ఉన్నాం మేమైతే కనుక. సో వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే కూడా ఈ ఆటోలో ఏంటంటే సౌండు చాలా ఎక్కువ వస్తుందన్నమాట. అందుకనేసి అంత గజిబిజి గందరగోళంగా ఉంది. సో అందుకనేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. నిజంగా మనం ఎక్కడైనా జర్నీ చేసేటప్పుడు ఎర్లీ మార్నింగ్ అయినా సరే, లేదంటే కనుక ఈవినింగ్ సన్సెట్ సన్సెట్ అయ్యే టైంలో అయితే కనుక వ్యూ అనేది మనకి చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో అసలు. ఆ సూర్యుడు అలా లోపలికి వెళ్ళిపోతున్నప్పుడు చూడ్డానికి అనేది చాలా బాగుంటుంది. నాకైతే భలే ఇష్టం అబ్బా అట్లా. మొత్తానికి వచ్చేసి మేమైతే కనుక ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గర దగ్గరకైతే వచ్చేసినట్టు ఉన్నాం అనుకున్నమాట. ట్రాఫిక్ మాత్రం నిజంగా చాలా అంటే చాలా ఉండింది. మాకు చాలా టైమే పట్టింది. సో పూరి జగన్నాథ్ టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత కూడా చాలా బాగుండింది. సో వీడియో అనేది కూడా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అయితే మిస్ అవ్వకుండా చూడండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వలన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. అండ్ అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్లో చేయడం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఈ టెంపుల్కి వచ్చేసి మొత్తం మూడు ద్వారాలు ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది ఒక ద్వారం ఉంటుంది. ఉత్తరం, దక్షిణం, ఇంకో ద్వారం ఉంది. సారీ నాకు అంత క్లియర్గా తెలియదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి ఏంటంటే మన వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే మధ్య మధ్యలో వచ్చి మాట్లాడుకుందాం.
అబ్బాబ్బా ఎంత బాగుందో కదా బయట నుంచి చూడ్డానికి కూడా. పూరి జగన్నాథ్ టెంపుల్ అక్క ఎంత బాగుంది నిజంగా. వావ్, ఫస్ట్ టైం వచ్చినాను అక్క ఈ గుడికి నేను ఇన్నాళ్ళ నుంచి ఎప్పుడు రాలే. ఎలాగో ముక్కోటి ఏకాదశి కదా, ఏదైనా గుడికి వెళ్దాం గుడికి వెళ్దాం అనుకున్నాం. సో ఈ రోజుకి ఇది కుదిరిందనమాట. చాలా బాగుంది. అబ్బా అబ్బా కట్టడం అదిరింది. శ్రీకృష్ణుడు పట్టుకో, ఎంట్రన్స్ ఇద్దాం.
కొంచెం నిద్ర రాలేదు వాయిస్. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి మేమైతే కనుక పూరి జగన్నాథ టెంపుల్కి వచ్చినామట. ముందుగా వచ్చేసి అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. సో ఇది మన తెలుగు వాళ్ళ పండుగలా చేసుకుంటారు. సో అందుకనేసి ఈ రోజు ముక్కోటి ఏకాదశి కదా గుడికి వద్దామని గుడికి వచ్చేసినాము. నేనైతే కనుక హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం పూరి జగన్నాథ టెంపుల్ అయితే చూడడానికి వచ్చాను. సో లోపలికి వచ్చేసి మొత్తం ఎలా ఉందని ఒక వీడియో అయితే మీకు మొత్తం యాడ్ చేస్తాను. సో లోపలికి వెళ్ళేసి మన గుడి మొత్తం ఒక రౌండ్ వేసేద్దాం రండి. చూసారా, మెయిన్ గేట్ ఎంట్రన్స్ దగ్గరే అన్ని ఇటు కృష్ణుని బొమ్మలు ఉన్నాయి. అక్క వీళ్ళు ఎవరు?
ద్వారపాలక.
ఓకే సరే, ఇప్పుడు ఇప్పుడు చెప్పలు ఎక్కడ ఇప్పాలి? బయట వదిలేయాలా? భలే ఉన్నాయి రకరకాల ధూపం కడ్డీలు. సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి ఇది బాక్స్. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి దీపం కడ్డీలు అన్నీ. అబ్బా సారీ, తగలకొట్టి వెళ్ళిపోతున్నారు. ఓకే, దీపం పెట్టడానికా ఇవన్నీ? ఇదంతా నెయ్యి అనుకుంటా, నెయ్యి దీపాలు.
నెయ్యి దీపాలు, అక్కడేమో దేవుడి విగ్రహాలు అన్నమాట, స్వామివారు జగన్నాథ స్వామి విగ్రహం.
ఓకే, ఓ కొబ్బరికాయ కొడదామా?
వచ్చాం కదా.
అదా ఎంత తీసుకుంటారో వీళ్ళు. ఎంత కొబ్బరికాయ? ఫిఫ్టీ రూపీస్, ఫిఫ్టీ అంట.
ఫిఫ్టీయా?
చాలే కొట్టేద్దాం, ఏం పోతుంది. ఓకే, మొత్తానికి వచ్చేసి ఒక కొబ్బరికాయ కొనేసినాం అనమాట మేము కొట్టడానికి అయితే ఇప్పుడు. కానీ చాలా బాగున్నాయి నెమలి పించాలు. ఇక్కడ చాలా రకాల దీపాలు కూడా ఉన్నాయి. అండ్ కింద కూడా చాలా బాగున్నాయి అన్నీ. సారీ, వద్దు వద్దు. పూరి జగన్నాథ్ ఇదా?
ఇది అదేమో దక్షిణ ద్వారం, అటువైపు ఉన్నది పరమట ద్వారం.
ఓకే. ఇన్ని ద్వారాలు ఉన్నాయా ఈ గుడికి?
మూడు ద్వారాలు.
అబ్బో
యాక్చువల్లీ ఇటు కూడా ఉండేది కానీ ఇటు ఆఫీస్ ఉంది కాబట్టి అటు ఉన్నది అనమాట, అటు క్లోజ్ అయిపోయింది.
అవునులే, ఇప్పుడు క్లోజ్ అయిపోయినట్టుంది.
ఇది మెయిన్ తూర్పు ద్వారం, ఇటు నుంచి ఇలాగ రావచ్చు.
ఓకే, కానీ గుడి మాత్రం నాలుగు ద్వారాలు, ఎన్ని ద్వా రెండు ద్వారాల నుంచి కూడా చాలా బాగుంది ముందర ఎంట్రన్స్ అంతా కూడా.
ఇది ధ్వజస్తంభం మెయిన్ ఎంట్రన్స్ ఈస్ట్, ఇది ఇదే అన్నమాట.
ఇదేందా మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. ఓకే పద వెళ్దాం, లోపలికి వెళ్దాం. ఇంకా వెళ్ళి దేవుని దర్శనం చేసుకొని ఫస్ట్
ధ్వజస్తంభానికి దండం పెడితే
ధ్వజస్తంభం ఉంటాము. పద వెళ్దాం. అబ్బో
చూసి.
అర్థమైందిలే, పద. ఓకే,
ఈశ్వరుడు.
శివుడా? ఓకే. ఓం నమ శివాయ,
ఓం నమః.
ఓం నమ శివాయ.
ఓకే, మొత్తానికి వచ్చేసి మన మెయిన్ ఎంట్రన్స్ అనమాట టెంపుల్లోకి. ఓకే, ఫోటో అంటనా? ఓకే, గుళ్ళోకి వెళ్ళి ముందు దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఫొటోస్ దిగుదాం. ఎంతైనా నైట్ టైమే నైట్ టైం నిజంగా చూడ్డానికి అయితే ఏదైనా కానీ. బాబా నో ఫోటోగ్రఫీ. సో ఇక్కడ వీడియో దీనికి not allowed అంట. ఇక్కడ ఫోన్ బ్యాగ్లో పెట్టేసుకొని లోపలికి వెళ్ళిపోవాలి. ఇంకా
చాలు చాలు చాలు.
ఏదో జరుగుతుంది. Photos not allowed అంట. ఓకే, ఇదొక ఎంట్రన్స్ కదా ఇందాకలా మనం చూసింది.
ఇదే ఇందాక మనం చూసి మెయిన్ రోడ్
అదే ఇక్కడ ఎవరున్నారు? సింహద్వారకం ఉందంటే అమ్మవారే. ఇటు వెళ్దాం రా. అమ్మవారు. ఓకే, సో ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఉన్నారు. అక్క కొబ్బరికాయ ఇక్కడ కొట్టేద్దామా? ఇంకా
కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఫస్ట్ టైం వచ్చినాం కదా, సో మళ్ళీ సెకండ్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు అన్నీ పర్టికులర్గా ఉంటాయి. ఇంకా ఇప్పుడు శివుడు సారీ వినాయకుడి దగ్గరికి వెళ్ళి వినాయకుడిని దర్శనం చేసుకొని, మామూలుగా అయితే మనం ఎంట్రన్స్ అయినప్పుడు వినాయకుడిని దర్శించుకొని మొత్తం టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకోవాలి. బట్ కాకపోతే మేము తూర్పు ద్వారం నుంచి ఎంటర్ అయినాం కాబట్టి శివుని దర్శించుకొని డైరెక్ట్ పూరి జగన్నాథ్ టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయాం. ఆయన దర్శించుకున్నాక
శివుని దగ్గర కొట్టేద్దాం కొబ్బరికాయ.
ఎక్కడ సరే అయితే ఇక్కడ కూడా ఉంది కదా వినాయకుడి దగ్గర కూడా. ఈయన ఎలుక వాహనం.
ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే మా పూజ అనేది కొంచెం రివర్స్ రివర్స్లో జరిగిందనమాట. ఇవి ఫస్ట్లో పెట్టాల్సింది, ఇది ఇక్కడికి వచ్చి యాడ్ అయింది. సో ఫస్ట్ టైం వెళ్ళాం కదా, కొంచెం అటు ఇటుగా అయ్యాయి మా పూజలు అన్నీ మొత్తం కూడాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే మాత్రం కొంచెం మంచిగా పూజ అయితే చేసుకోవాలనుకున్నాను.
ఇలా
కాకపోతే ఎవరైనా సరే ఇంకా ఇంతవరకు పూరి జగన్నాథ్ టెంపుల్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నైట్ టైం అయినా సరే మార్నింగ్ టైం అయినా సరే టెంపుల్ మాత్రం చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ అంటే ఎలా ఉందంటే ఇది ఒక డిఫరెంట్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. అవన్నీ చూడడానికి మీకు వుడ్లా కనిపిస్తున్నాయి, కానీ అది వుడ్ కాదు, రాయితో ప్రిపేర్ చేసింది అని అంట. నేనైతే ఫస్ట్ షాక్ అయ్యాను, ఇదంతా వుడ్తో ప్రిపేర్ చేసిన దానిలా ఉందంటే కాదు, రాయితో ప్రిపేర్ చేసిందే అన్నారు. సో మొత్తం
ఒక నేమ్ రాస్తే ఏమైంది బా మంచిగా తెలియని వాళ్ళకి తెలిసే.
ఆ రోజు మనం ఆ గుళ్ళకి వెళ్ళాం చూడు, ఆ గుళ్ళు ఎంత బాగా రాశారు కదా.
అన్నిటికీ నేమ్స్ నీట్గా మెన్షన్ చేస్తారు. ఏం పేర్లు కూడా అర్థం కావట్లేదు చెప్పడానికి కూడా నాకు.
సారీ, ఇక్కడ అంతా ఇన్కన్వీనియంట్ గా ఉంది.
పెట్టడానికి అయితే ఇంత మంచిగా పెట్టినారు.
ఉమ్.
సర్లే వచ్చేస్తే వెనకాల అందరూ ఈయన ఈయన పేరు ఏదో పేరుందబ్బా, పద్మనాభ
పద్మనాభ స్వామి ఏం పేరు ఉందబ్బా కాదు.
అనంత పద్మనాభ స్వామి. మీరు వెళ్ళండి.
ఎస్,
అనంత పద్మనాభ స్వామి తిరుపతిలో ఉంది కదా ఈయన టెంపుల్, చాలా బాగుంటుంది, ఇట్లనే ఉంటుంది. అనంత పద్మనాభ స్వామి. ఓకే, మొత్తానికి వచ్చేసి మా దర్శనాలు అన్నీ నీట్గా అయిపోయినాయి అనమాట. ప్రశాంతంగా కూర్చొని కొబ్బరికాయ కట్టుకొని కొంచెం ప్రసాదం చేసి వెళ్ళిపోతున్నాం అనమాట ఇంక ఇంటికి.
దగ్గరికి రా.
ఏదేదో మాట్లాడుకుంటున్నాను నాలో నేను ఉన్నట్టుంది కొబ్బరికాయ తింటూ మాట్లాడుతుంటే. వావ్, మా కొబ్బరి కూడా సూపర్ టేస్ట్ ఉంది.
లైటింగ్ అవుట్ అయిపోతుంది. చందమామ చూడు ఎంత బాగుందో పైన.
కనిపించదు. ఆహా,
దీంట్లో క్లారిటీ రావట్లేదు.
చందమామ, చందమామ పక్కన చిన్న చుక్క.
మన కళ్ళకి బాగుంది, అంటే మన కళ్ళకి ఎక్కువ బాగా కనిపిస్తుంది అనమాట. మన లెన్సే బాగా పనిచేస్తున్నాయి, కెమెరా లెన్స్ పనిచేయట్లేదు. అవును, కొబ్బరి బాగుంది కదా స్వీట్గా.
బాగుంది, తీయగా ఉంది.
Excuse me, can I take
photo అక్కడ తనకు వచ్చేసి టెంపుల్ దర్శనం అంతా కంప్లీట్ చేసుకొని స్వీట్ కూడా తీసేసుకున్నాం. ప్రసాదం అనమాట ఇది. పూరి జగన్నాథ్ టెంపుల్లో ప్రసాదం వచ్చేసి మడత కాజాలు ఇవి. సో వీటి కాస్ట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ పడ్డాయి. ఓకే, స్వీట్ స్వీట్ మడత కాజా. వెళ్ళిపోదాం ఇంటికి, ఇప్పటికే బాగా లేట్ అయింది. Okay, bye bye temple.
ఇక్కడ ఈ గోపురం బాగా.
ఎంత బాగుందో.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈరోజుకి మన వ్లాగ్ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఒక్క చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ అయితే షేర్ చేసుకోండి. ఇంకా హైదరాబాద్లో నేను చూడని ప్లేసెస్ చాలా ఉన్నాయి. సో ఇక్కడ నుంచి కొంచెం మంచిగా ఫోకస్ పెట్టి అన్ని ప్లేసెస్కి వెళ్దామని అనుకుంటున్నాను అనమాట.
మా తమ్ముడు భగవద్గీత బాగా చదువుతాడు.
ఓకే, ఇంకా ఏమైనా మంచి మంచి టెంపుల్స్ ఉంటే కూడా కామెంట్లు అయితే షేర్ చేయండి. నాకు వీలైతే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. ఓకే, ఇంకేమున్నాయబ్బా చెప్పడానికి, ఇంకేం లేవు. ఒక మంచి అనుభవం అయితే వచ్చింది ఈ వీడియో ద్వారా, ఈ టెంపుల్ ద్వారా. నిజంగా చూడడానికి చాలా బాగుంది. సో అందుకనేసే ఓకే, బాయ్ బాయ్. మరొక వ్లాగ్తో.